నిజామాబాద్ జిల్లా కమర్పల్లి మండలం చౌట్పల్లి గ్రామంలో వెలిసిన శ్రీ ఉమా పార్థివ కోటిలింగేశ్వర వారి బ్రహ్మోత్సవాలను ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతున్నాయని ఆలయ ధర్మకర్త గంగా ప్రసాద్ తెలిపారు ఇరవై తేదీన స్వామివారి కళ్యాణం అన్న సంతర్పణ నందివాహనంపై బ్రహ్మోత్సవ జాతర ఇరవై ఎనిమిదిన స్వామివారిని కోటిలింగాల గుట్ట నుండి చౌరపల్లి గ్రామానికి చేరుకుంటుందని ఆలయ ధర్మకర్త తెలిపారు ఈ కార్యక్రమంలో శ్రీ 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 సద్గురువులు మాధవనంద సరస్వతి రంగంపేట పీఠాధిపతి గారు పాల్గొనడం జరుగుతుందని అన్నారు ఈ బ్రహ్మరథోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని కోరారు బ్రహ్మోత్సవాలు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు గ్రామ ప్రజలు పాల్గొనడం జరుగుతుందన్నారు అన్నపూర్ణ సమేత ఉమా పార్థివ కోటిలింగేశ్వర యనమ మా చౌట్పల్లి గ్రామంలో ప్రసిద్ధ శైవక్షేత్రం అనాదిగా వెలిసినటువంటి కోటిలింగేశ్వర స్వామివారి యొక్క కార్తీక మాస బ్రహ్మోత్సవాలు జాతర మరి కార్తీక శుద్ధ చవితి శనివారం ఇరవై ఐదో తారీఖు నుండి ప్రారంభమవుతున్నాయి మరి పిల్లలు అందరూ కూడా దాదాపు ఒక మూడు వందల మంది వరకు శివదీక్ష సుబ్రహ్మణ్య దీక్ష మాలాధారణ చేసుకోవడం జరుగుతుంది అదే రోజు శనివారం సాయంకాలం మరి గ్రామాలయం చౌట్పల్లిలో ఉన్నటువంటి గ్రామాలయంలో కోటలింగేశ్వర స్వామివారు ఉత్సవమూర్తిని మరి ఆ స్వామివారిని పల్లకిలో హంసవాహనంలో ఎదుర్కొని రావడం జరుగుతుంది మా గ్రామ దేవతలు పోచమ్మలకు సారే సమర్పణ చేయడం జరుగుతుంది శనివారం రోజున మొదటి రోజు ఈ రెండవ రోజు ఆదివారం రోజున ఇక్కడ ఉమా కోట్లింగేశ్వర స్వామి దేవ దేవాలయంలో యాగశాలలో రెండవ రోజు చండీయాగము యాగము రుద్రయాగము గణపతి హోమము ప్రత్యంజన హోమము మొదలవు కార్యక్రమాలు ధ్వజారోహణము బేరీ పూజ దేవతాహోనము సాయంకాలము కార్తీక మాసం సందర్భంగా డోలోత్సవము కార్తీక మాస దీపోత్సవం దాదాపు సామూహికంగా మహిళలందరిచే కుంకుమార్చన దీపోత్సవం అనే కార్యక్రమం ఉంటుంది రెండవ రోజు మూడవ రోజు సోమవారం కార్తీక మాసం మొదటి సోమవారం షష్ఠి సందర్భంగా కుమాపార్థివ కోటలింగేశ్వర స్వామి దేవాలయాన్ని నూతనంగా పునరుద్ధరించి పదిహేను సంవత్సరాలుగా వస్తుంది మరి స్వామివారు కోట్లింగేశ్వర స్వామివారికి ఆ రోజున ఎదురుకోళ్ళు అన్నపూర్ణ మాత కోట్లింగేశ్వర స్వామి యొక్క కళ్యాణానికి ఎదురుకోళ్ళు ముత్యాల తలంబరాలు లక్ష్మీనారాయణ స్వామి గుడి నుంచి ఇక్కడికి ఎదుర్కొని రావడం జరుగుతుంది అశ్వవాహనం పైన స్వామివారిని కోటిలింగేశ్వర స్వామి ఎదుర్కొని ఇద్దరి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేయడం జరుగుతుంది తర్వాత అన్న ప్రసాదము అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది మధ్యాహ్నం పూట మూడు గంటలకు నంది వాహన సేవ కోడెమొక్కు మరి ఇక్కడ వివిధ గ్రామాల నుండి వివిధ మండలాల నుండి కూడా ఈ యొక్క నంది వాహన సేవకు రావడం జరుగుతుంది సాయంకాలము ఆరు గంటలకు మరి అన్నపూర్ణ సమేత ఉమాభారతి స్వామి వారి రథోత్సవము రథహోమము రథయాత్ర రథబలిహి మరి మొదలవు కార్యక్రమాలు జాతర సాయంకాలము ఆరు గంటల నుండి ప్రారంభమవుతుంది రథోత్సవము తర్వాత పవలింపు సేవ తెల్లవారి మంగళవారము నాగవెల్లి పుష్పయాగము యాగము ఉత్సవాలు సమాప్తి పూర్ణాహుతి కార్యక్రమము సాయంకాలము తిరిగి మంగళవారము ఉత్సవ విగ్రహములు గ్రామాలయంకు చేరుకుంటాయి సాయంకాలం మంగళవారం రోజు తిరిగి బుధవారము శివసుబ్రహ్మణ్య దీక్ష మాలాధారణ వేసుకున్నటువంటి వారికి విరమణ మరి కార్యక్రమం ముగుస్తాయి ధ్వజావహరణంతో ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి ఈ కార్యక్రమాలని కూడా శ్రీ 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 జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి హంపిపీఠ మహా గారి యొక్క ఆశీస్సులచే జరుగుతున్నాయి మరి ప్రత్యక్షంగా శ్రీ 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 సద్గురు మాధవానంద సరస్వతి స్వామి గారు ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు వారి చేతుల మీదుగా మరి దాదాపు ఒక ముప్పై మంది వేద పండితుల ఆధ్వర్యం లోపల ఈ యొక్క కోటలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జాతర జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా కూడా మరి గ్రామ ప్రజలు వివిధ గ్రామ ప్రజల సహాయ సహకారాలతో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది మరి ఈ కార్యక్రమానికి మరి మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి మా తాతగారైన కాశీరామ్ జోషి హనుమాన్ల బంధులు నరసుబ్బాయి గారి ఆశీస్సుల మేరకు ఈ యొక్క కోటలింగేశ్వర స్వామి క్షేత్రము ఏర్పడింది మరి గత మూడు వందల సంవత్సరాల నుండి ఇక్కడ మేము వంశ పారంపర్య ధర్మకర్తలుగా ఇక్కడ స్వామివారికి సేవలు అందిస్తున్నాం మా యొక్క వంశం వాళ్ళు మరి ఐదు రోజుల పాటు ఘనంగా కార్యక్రమము జరుగుతున్నది మీరందరూ కూడా వేలాదిగా తరలివచ్చి ఇటు కార్యక్రమంలో ఈ చండీయాగంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క పార్వతీ పరమేశ్వరు కళ్యాణంలో పాల్గొనవలసిందిగా మరి మీ యొక్క మీ అందరికీ తెలియజేస్తున్నాను